Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట ఇరవై నాలుగవ అంశం శ్రీరాముడి పరిపాలనలో కోసల సామ్రాజ్యంలో ప్రజలు ఎలా ఉండేవారు. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కోసల సామ్రాజ్యానికి రాజధాని అయోధ్య నగరం. ఆ నగరం పన్నెండు యోజనాల పొడవుతోనూ మూడు యోజనాల వెడల్పుతోనూ ఉండేదట. విశాలమైనటువంటి వీధులతోనూ రాజమార్గాలతోనూ చాలా అందంగా ఉండేటువంటి నగరం అది అని వాల్మీకి మహర్షి అయోధ్య నగరం గురించి అలాగే కోసల సామ్రాజ్య ప్రజల జీవితం గురించి చాలా అద్భుతంగా రాయటం జరిగింది తన రామాయణంలో. అల్ప సన్నిచయ కశ్చిదాసీత్ తస్మిన్ పురోత్తమే కుటుంబీయో హి అసిద్ధార్థో గవాశ్వధన ధాన్యవాన్. రాజ్యమంతటా ప్రజలు సిరి సంపదలతో తులతూగుతూ ఉండేవారు. ఆయన సామ్రాజ్యంలో సంపాదించుకోని వ్యక్తి ఎవరూ లేరట. భూమి సస్యవతీ చైవ ఫలవంతశ్చ పాదపాః గంధవంతి చ పుష్పాణి బభూవు రాఘవోత్సవే. పక్వసస్యా వసుమతి సర్వౌషధి సమన్విత న బాలో మ్రియతే తత్ర న యువ నచ మధ్యమః. నెలకు మూడు వర్షాలు కురుస్తూ ఉండటం వల్ల ఆ రోజుల్లో నేలంతా రకరకాల పంటలతో కళకళలాడుతూ ఉండేదట. వృక్షాలు పరిమళభరితమైనటువంటి పుష్పాలతోనూ కాయలతోనూ పళ్లతోనూ నిండి ఉండేవి. సమస్తమైన ఓషధులు పంటల రూపంలోనే లభించేవి. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే శ్రీరామచంద్రుడి పరిపాలనా కాలములో ఎవరికి అకాల మృత్యువు సంభవించలేదు. అకాల మృత్యువు అంటే బాల వయస్కులు కానీ, యువకులు కానీ, మధ్యమ వయస్కులు కానీ ఎవరు ఆ రోజులలో మరణించలేదు. అంటే ఎవరికైనా మరణం సంభవించవలసి వస్తే అది ఆ వ్యక్తికి వార్ధక్యం వచ్చిన తరువాత మాత్రమే కాలధర్మం ప్రకారం మరణించేవారు తప్ప చిన్న వయసులో మరణించేటువంటి అవకాశమే ఆ రోజుల్లో లేదు. న కశ్చిద్ అబ్రవీత్ తత్ర మమ కార్యం ఇహాజ్యవై నా ఆధయో వ్యాధయశ్చైవ రామే రాజ్యం ప్రశాసతి. ఆ కాలంలో అకాల మరణం సంభవించకపోవడమే కాదు, ఆది వ్యాధులు కూడా ఎవరికీ లేవు. ఆది అంటే మానసికమైనటువంటి బాధ, వ్యాధి అంటే శారీరకమైనటువంటి బాధ. ఈ ఆది వ్యాధులు శ్రీరాముడి పరిపాలనలో ఎవరికీ లేవు. అందరూ ఆనందంగా ఉండేవారు. ప్రభు నాకు ఇది కావాలి ఇవ్వండి అని అడిగేటువంటి వాళ్ళు ఎవరూ ఆ కాలంలో లేరు. ధర్మేణ శాసితం సర్వం నచ బాధా విధీయతే దృశ్యతే నచ కార్యార్థి రామే రాజ్యం ప్రశాసతి. పరిపాలన అంతా ధర్మ మార్గంలో ధర్మబద్ధంగా నడిచేది. ప్రభువు ఎవరినీ ఏ రూపములోనూ బాధించేటువంటి పరిస్థితి లేనే లేదు. కామీవా నా కదర్యోవా నృశంస పురుష క్వచిత్ ద్రష్టుం శక్యం అయోధ్యాయాం నా అవిద్వాన్ నచ నాస్తిక. విపరీతమైనటువంటి కోరికలు కలవాడు కానీ, పిసినారివాడు కానీ, అసత్యవాది కానీ ఆ రోజులలో ఎవరూ లేరు. అందరూ చక్కగా చదువుకున్నారు, స్త్రీ పురుష భేదం లేకుండా. చదువు అంటే మామూలు చదివే కాదు, పాండిత్య ప్రతిభ సంపాదించుకునే స్థాయి వరకు కూడా అందరూ చదువుకున్నారు శ్రీరాముడి రాజ్యంలో. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఆయన పరిపాలనా కాలంలో ఏ ఒక్కడు నాస్తికుడు కూడా లేడు. సర్వే నరాశ్చ నార్యశ్చ ధర్మశీలాః సుసంయతాః ఉదితా శీలవృత్తాభ్యాం మహర్షయవ అమలాః. స్త్రీలు పురుషులు అందరూ ధర్మగుణ పరాయణులై ఉండేవారు, శీల సంపద కలిగి ఉండేవారు. అడవులలో తపస్సు చేసుకునేటువంటి మహర్షులు ఎంత పవిత్రమైన ప్రశాంతమైనటువంటి జీవితం గడిపేవారో, శ్రీరాముడి పరిపాలనలో గృహస్థులు కూడా అంత పవిత్రంగానో అంత ప్రశాంతంగానో వాళ్ళు బ్రతికారు. నా పర్యదేవన్ విధవా నచ వ్యాళకృతం భయం న వ్యాధిజం భయం వాపి రామే రాజ్యం ప్రశాసతి. ఆ రోజులలో ఏ స్త్రీకి వైధవ్యం అనేది సంభవించలేదు. సర్పములు మొదలైనటువంటి విషజంతువుల బాధ కానీ రోగాల బాధ కానీ ప్రజలకు లేనే లేదు. నిర్దస్యురభవల్లోకో నా అనర్ధ కించిద స్పృశత్ నచ వృద్ధాః బాలానాం ప్రేతకార్యాన్ని కుర్వతే. దొంగల భయం లేనే లేదు. దొంగతనం అనేటువంటిది ఆ రోజుల్లో లేదు. దొంగతనం చేయవలసిన అవసరం ఎవరికీ కలగలేదు. ఎందుచేతనంటే అందరూ కూడా సంపదతో సమృద్ధి కలిగి ఉండేవారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, శ్రీరాముడి పరిపాలనా సమయంలో పెద్దవాళ్ళు ఎవరు తమ బిడ్డలకు పితృకార్యాలు చేయవలసినటువంటి అగత్యం కలగలేదు.
అంటే తల్లిదండ్రులు బ్రతికి ఉండగా వాళ్ళ బిడ్డలు మరణించడం అనేటువంటిది శ్రీరామచంద్రుడి పరిపాలనలో జరగనే లేదు. ఆసన్ వర్ష సహస్రాణి తదా పుత్ర సహస్రిణః నిరామయా విశోకాశ్చ రామే రాజ్యం ప్రశాసతి. పుత్ర పౌత్రాది సంతతితో వర్ధిల్లుతూ ఆ రోజుల్లో ప్రజలు వేలాది సంవత్సరాలు బ్రతికి ఉండేటువంటి ఆయుస్సు కలిగి ఉన్నారు, ఎలాంటి రోగము బాధలు లేకుండా. మనకు ఆశ్చర్యం కలుగుతుంది, వేలాది సంవత్సరాలు మానవులు బ్రతుకుతారా అని. ఇవాళటి కలియుగపు ఆయు ప్రమాణము కాల ప్రమాణము వేరు, త్రేతాయుగం నాటి ఆయు ప్రమాణము కాల ప్రమాణము వేరు. కాబట్టి ఈ విషయాలన్నీ మనకు విపరీతంగా కనిపించవచ్చు. కానీ మనం త్రేతాయుగ కాలం నాటి ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అంశాలని ఆలోచించాలి. శ్రీరామచంద్రుడే పదకొండు వేల సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశాడు కదా. పదకొండు వేల సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశాడు అంటే ఆయన ఆయు ప్రమాణం ఇంకా ఎక్కువ కదా. కాబట్టి శ్రీరాముడి యొక్క రాజ్యంలో ప్రజలందరూ కూడా ఎంతో సుభిక్షంగా ఉండేవారు, సుఖ సంతోషాలతో ఉండేవారు, ఎవరికీ ఎలాంటి బాధలు లేవు. నాకు ఇది కావాలి అనే ప్రభువును అర్థించవలసినటువంటి అగత్యం ప్రజలకు ఎవరికీ కలగలేదు. అందుచేతే ఆ రామరాజ్యం నాటి శుభప్రదమైనటువంటి జీవితాన్ని ఇప్పటికీ ప్రజలు కోరుకుంటున్నారు. అందుకే మళ్ళీ మనకు రామరాజ్యం కావాలని ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. ఈ విషయం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు ఆనందాన్ని కలిగిస్తుంది. మరిన్ని మంచి విషయాలు వీడియో రూపంలో చేసి మీకు అందించడానికి నాకు స్ఫూర్తిని కలిగిస్తుంది. తరువాత రాబోయేది నూట ఇరవై ఐదవ వీడియో, రామాయణ శ్రవణ పఠనాల వల్ల కలిగేటువంటి ఫలితము, ఉపసంహారము ఆ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.